జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. Welcome to news Akhanda. నేను మీ కస్తూరి శ్రీధర్. జమ్మూ కాశ్మీర్లో గత నెల 9వ తేదీ నుంచి జమ్మూ కాశ్మీర్లో తీవ్రవాదులు పెట్టరైపోతున్న సంగతి మనకందరికి కూడా తెలిసిందే. సరిగ్గా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసే రోజు నుంచి నిన్నటిదాకా మొత్తంగా జమ్మూ కాశ్మీర్లో 15 తీవ్రవాద దాడులు అయితే జరిగినాయి. ఈ దాడుల్లో దాదాపు 20 మంది అమాయకులు అలాగే మన భారతీయ సైనికులు అయితే చనిపోయినారు. ఏం చేద్దాం చూడండి. అయితే భారత ఆర్మీ ఇప్పటి వరకు అంటే గత నెల 9వ తేదీ నుండి ఇప్పటి వరకు దాదాపుగా 14 మంది తీవ్రవాదులను ఎన్కౌంటర్ చేశారు. పందులు కాల్చాడు, కాల్చిపారు దొబ్బినారు. కానీ ఒక అంచనా ప్రకారం జమ్మూ కాశ్మీర్లోకి దాదాపుగా 50 మంది తీవ్రవాదులు చొరబడినట్లు తెలుస్తూ ఉంది. ఏం చేస్తాం, ఇంతకుముందు న్యూస్లో కూడా చెప్పినా కదా, ఆడుండే పనికి మాల వాళ్ళే వీళ్ళకు ఏం లే, ఇంటర్లో కదా ఆశ్రయం ఇచ్చినట్టు ఆశ్రయం ఇస్తున్నారు. ఏం చేస్తాము? ఏదన్నా మాట్లాడితే అసలు ఏమి చేయకున్నా కూడా ఓయమ్మ వాళ్ళకు అసలు బతికేదానికి అవకాశం లేకుండా చేస్తుంది ఈ మోడీ ప్రభుత్వం అని చెప్పి మాట్లాడుతున్నారు. వీళ్ళేమో అట్ట చేస్తూ ఉంటారు. ఏం చేయాలి దీనికి అంతటికి? దీంతో ఈ విషయంపై జమ్మూ కాశ్మీర్ లెఫ్టినెంట్ గవర్నర్ మనోజ్ సిన్హా గారు మొట్టమొదటిసారి అయితే స్పందించినారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏమన్నారంటే, జమ్మూ కాశ్మీర్లోకి పెద్ద ఎత్తున తీవ్రవాదులు ప్రవేశించినట్టు తెలుస్తూ ఉంది. వీళ్ళు ఏదో ఒక రహస్య మార్గం ద్వారా జమ్మూ కాశ్మీర్లోకి అయితే వచ్చినారు. అయితే కొందరు అనుకుంటా ఉన్నట్టు మేమేదో చేతులు కట్టుకొని ఇక్కడ కూర్చోవాలా, దెబ్బకు దెబ్బ తీయాల్సిందే, ప్రతి రక్తపు బొట్టుకు ప్రతీకారం అయితే తీర్చుకుంటాం, అందులో సందేహమే లే. అయితే మొదట జమ్మూ కాశ్మీర్లోకి ప్రవేశించినటువంటి తీవ్రవాదులపై దృష్టి పెట్టినాం. ముందుగా వాళ్ళ సంగతి చూసిన తర్వాత మేము చేసేది మేము చేస్తామంట కొండ బద్దలు కొట్టేశారు. అర్థమవుతుంది ఆయన ఏం చెప్పాడో. అయితే మనకున్న సమాచారం మేరకు జమ్మూ కాశ్మీర్లోకి దాదాపు 50 మంది తీవ్రవాదులు ప్రవేశించిన మాట నిజమే. వాళ్ళలో ఎక్కువ మంది జమ్మూలోని అడవుల్లో దాక్కున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. జమ్మూలోని ఒక వర్గం వారి సహాయంతో, మీకు అర్థమవుతుంది కదా, ఒక వర్గం, ఆ వర్గం వారి సహాయంతో వీళ్ళు జమ్మూలోని రహస్య ప్రదేశాల్లో దాక్కున్నారంట. అందుకే అడవుల్లో దాక్కున్న ఈ పిరికి పందల కోసం వీళ్ళని ఏమన్నా కూడా నాకు వచ్చేస్తున్నాయి, నాకు బుల్లెట్ల మాదిరా ఆపుకుంటున్నా బలవంతంగా. ఈ పిరికి పందల కోసం కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఈ స్పెషల్ ఫోర్సెస్ను జమ్మూలో దించారు. మొన్న కూడా మనం చెప్పుకున్నాం కదా, 500 మంది పారా కమాండోలు దించారని. అర్థమవుతుంది క్లారిటీ దేనికోసమా? మొదట జమ్మూలో దాక్కున్నటువంటి తీవ్రవాదుల పని పట్టిన తర్వాత పాకిస్తాన్పై దృష్టిని కేంద్రీకరించే అవకాశం ఉన్నట్టు మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే పాకిస్తాన్పై తీసుకునే చర్యల విషయంలో ఆలస్యం జరుగుతున్నట్టు మనకు అందుతూ ఉండే సమాచారం. ఇక ఏది ఏమైనప్పటికీ ఎలాగైనా సరే ఈసారి పాకిస్తాన్ను దెబ్బకు దెబ్బ తీయాల్సిందే.
పాకిస్తాన్కు మరో 10 సంవత్సరాల పాటు గుర్తుండేలా ఈ చర్యలు అయితే తీసుకోవాలా. భారత్ అంటేనే ఉచ్చగారిపోవాలి వాళ్ళు ఒక్కొక్కడికి, ఆ విధంగా చేయాలి. నికార్సైన భారతీయులు ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటుంది ఇదే. ఇది విషయం అయితే ఫుల్ క్లారిటీగా. ఈ వీడియోపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను దయచేసి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ఈ వీడియో నచ్చితే దయచేసి ప్రతి ఒక్కరూ లైక్ చేయడంతో పాటు మీకు వీలైనంత మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి ప్లీజ్. అలాగే ఇంతవరకు ఎవరైనా కూడా ఈ వీడియో చూసేవాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్, మీకు అందరికి పుణ్యం ఉంటుంది, దయచేసి ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్, జై హింద్.